రెండవది, వెంటనే తన దగ్గరికి వెళ్ళకు, గమనించు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? 12 ఏళ్ల పాటు రాజ్యము ఆనందాన్ని అనుభవించిన తర్వాత తనలో రాజకాంక్ష ఉందేమో.
హ్మ్.
ఒకవేళ తను రాజ్యాన్ని కోరుకుంటే నేను ఇక్కడే ఉండిపోతాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను లోపలికి వస్తే అన్నయ్య వచ్చావా అని తను వదులుకోవాల్సి వస్తుంది.
మళ్ళీ ఫీల్ అవుతాడు. రైట్.
నా తమ్ముడు బాధపడ్డం నాకు ఇష్టము లేదు.
హ్మ్.
ఒకవేళ తను రాజ్యాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉన్నాడా, నేను అసలు రాను,
హ్మ్.
ఇక్కడే ఉండిపోతా, వనవాసమే చేస్తాను, కానీ లోపలికి రాను.
హ్మ్. ఇక్కడ ఇంకొక విషయం ఉంది స్వామి. మామూలుగా ఎట్లా అంటే ఇప్పుడు ఆయన ఎప్పుడైతే రాముల వారి దగ్గరికి కలవడానికి వస్తారు కదా భరతులు. సో ఆ టైంలో ఆయన వచ్చినప్పుడు ఆయన చెప్పులు తీసుకుని వెళ్ళి ఆ సింహాసనంలో పెట్టి రాజ్యాన్ని పాలించడం జరుగుతుంది.
అవును అవును, ఇంపార్టెంట్.
అది కూడా ఇంపార్టెంటే కదా మ్యాటర్. హ్మ్.
ఎందుకు అంటే ఈయన ఏమంటాడంటే నువ్వు లేని రాజ్యము నాకు అక్కర్లేదు.
హ్మ్.
ఆయన అయోధ్యలో కూడా ఉండడు.